నమః. హరి ఓం. వాగర్థావివ సంవృత్తో వాగర్థ ప్రతివర్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. భక్త మహాశయులకి నమస్కారం. మన చందానగర్లో గల హుడా కాలనీ యందు ఉండేటువంటి శ్రీ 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 భువనేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయమునందు మన కాలనీలో గల ఈ యొక్క శివాలయము పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి దినదిన ప్రవర్ధమానంగా అభివృద్ధి చెందుతూ ఈరోజు వరకు కూడా చాలా విశేషంగా ప్రతి నెలా కూడా స్వామివారి కార్యక్రమాలు, అలాగే ప్రతి సోమవారము, ప్రతి మంగళవారము, ఒక వారం అని ఒక రోజు అనేది లేకుండా ప్రతి నిత్యము కూడా విశేషమైనటువంటి దేవతార్చన. మనకి సోమవారం వచ్చేసరికి ఆ యొక్క ఈశ్వరుడికి అభిషేకాలు, అర్చనలు, అలాగే ఆ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహం పొందేటట్టుగా, సంతాన ప్రాప్తి పొందేటట్టుగా వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి మంగళవారం నాడు అభిషేకాలు, అలాగే ఎటువంటి కార్యాన్నైనా సరే దిగ్విజయంగా ముందుకు నడిపేటువంటి మహాగణపతి స్వరూపమైనటువంటి సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయకుడికి ప్రతి బుధవారం కూడా అభిషేకాలు, అర్చనలు, అలాగే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైనటువంటి శ్రీ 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 భువనేశ్వరీ దేవికి ప్రతి శుక్రవారం కూడా ఉదయం ఎనిమిది గంటలకి ప్రారంభం చేసుకుని పది గంటల వరకు కూడా అభిషేకం ప్రారంభం, అభిషేకాలన్నీ కూడా ప్రారంభం చేసుకుని, అలాగే పది గంటలకు కూడా అమ్మవారికి కుంకుమార్చనలు. గురువారం మన చందానగర్లోనే కాదు, మనకు ఉండేటువంటి యొక్క రాష్ట్రంలో అయినా సరే, మన హైదరాబాద్లో కూడా ఎక్కడా లేనేటువంటిది శ్రీ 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 మేధా దక్షిణామూర్తి దేవాలయం. అలాగే ఆ యొక్క దక్షిణామూర్తి దేవాలయ స్వామివారికి, దక్షిణామూర్తి స్వామివారికి ప్రతి గురువారం కూడా విశేషమైనటువంటి అభిషేకాలు, అర్చనలు, అలాగే ప్రతి నెల కూడా మాస శివరాత్రి సందర్భంగా రామలింగేశ్వర స్వామివారికి ఉదయం ఆరు గంటలకి ప్రాతకాల అర్చన అభిషేకము, అలాగే ప్రదోష వేళలో స్వామివారికి అభిషేకం, అర్చనలు, అన్నదానాలు, అలాగే విశేషంగా పవలింపు సేవలు, ఇలాంటి కార్యక్రమాలు ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా దేవాలయం నందు జరగడం, ఈ యొక్క దేవాలయ అభివృద్ధి జరుగుతూ ఉండడం, ఈ యొక్క దేవాలయమునందు విశేషంగా మనకి ఎక్కడా లేనేటువంటి యొక్క సంతాన ప్రాప్తి కొరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అర్చనలు జరగడం, మనకి భక్తుల సహకారంతో, అలాగే ఈ యొక్క దేవాలయ కమిటీ నెంబర్ల ఆధ్వర్యంలో ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలైనా సరే, ఇక్కడ జరిగేటువంటి పూజా విధానాలైనా సరే, ఇక్కడ ఉండేటువంటి యొక్క భక్తుల కృపకైనా సరే ఈ యొక్క స్వామివారు నిరంతరం కూడా ఫలానా సమయం అనేటువంటిది లేకుండా ఏ సమయంలో అయినా సరే ఈ యొక్క అర్చనలైనా సరే కార్యక్రమాలైనా సరే జరగడం జరుగుతూ ఉంటాయి. అలాగే మనకి ప్రతి నెల వచ్చేటువంటి మాస శివరాత్రి సందర్భంగా స్వామివారికి విశేషంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో భాగంగా మనకి ప్రతి నెల కూడా ఒక ఐదు వందల నుంచి ఏడు వందల మంది వరకు కూడా భక్తులు ప్రసాదం స్వీకరించడం జరుగుతుంది. అలాగే ఈ దేవాలయంలో జరిగేటువంటి యొక్క కార్యక్రమాల ద్వారా ఇక్కడ ఉండేటువంటి భక్తులు, అలాగే దేవాలయ అభివృద్ధి పనులు అన్నీ కూడా చాలా చక్కగా ఇక్కడ ఉండేటువంటి కమిటీ నెంబర్లంతా కూడా చేయడం జరుగుతుంది. మనకి ఈ యొక్క కమిటీ నెంబర్ల ద్వారా నుంచి అయినా సరే, భక్తుల నుంచి అయినా సరే వచ్చేటువంటి యొక్క ఆదరణ ఆప్యాయత అంతా కూడా స్వామివారి కృప నుండి వస్తుందని చెప్పి ఎల్లవేళలా ఆ యొక్క శ్రీ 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 భువనేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయ అనుగ్రహానికి, అలాగే దేవాలయ అభివృద్ధికి ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరగడం ఉంటూ ఉంటాయి. అలాగే మన దేవాలయంలో ప్రతినిత్యం కూడా మన కార్యక్రమం ఫలానా కార్యక్రమం ఉంది అనండి అని చెప్పగానే ఏ పనికి కూడా వెనకాడకుండా ఉండేటువంటి ఈ యొక్క ఆలయ కమిటీ సభ్యులైనా సరే, మనకి ప్రధానంగా ఉండేటువంటి గోపాల గోపాలకృష్ణ గారు, అలాగే లక్ష్మణబాబు గారు, మనకి చంద్రశేఖర్ గారు, విజయ్ గారు, శ్రీనివాస్ గారు, హేమంత్ గారు, ప్రసాద్ గారు, ఇలా ఇత్యాది కమిటీ నెంబర్లంతా కూడా మనకి చాలా చక్కగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా దగ్గరుండి జరిపించడం, మనకి ఫలానాది లేదు అని అనగానే దేవాలయానికి ఏది ఖర్చు వెనకాడకుండా చక్కగా అంతా కూడా ముందుండి వాళ్ళ భుజస్కంధాల మీద వేసుకొని ఈ యొక్క దేవాలయ అభివృద్ధి అయినా సరే, ఈ యొక్క కార్యక్రమాలైనా సరే అంతా కూడా నిర్వహించడం నిర్వహించడం జరుగుతుంది. అలాగే మన దేవాలయంలో ఉండేటువంటి యొక్క గోశాల ఇత పూర్వం ఈ యొక్క దేవాలయం నందు మనకి కేవలం స్వామివారు మటుకే ఉండేవాళ్ళు, రామలింగేశ్వర స్వామివారు మటుకే ప్రధానంగా ఆయన రావడం, ఆయన ఇక్కడ అర్చనలు అందుకుంటున్నాను అనేటువంటి సమయంలోనే మనకి దేవాలయ అభివృద్ధి, శివ కుటుంబం అంతా కూడా పరంపరంగా ఇక్కడికి రావడం, వెంట వెంటనే అన్ని కూడా ప్రతిష్టా కార్యక్రమాలు జరగడం, ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా జరిగిన తర్వాత మనకి కమిటీ సభ్యుల సంకల్పం చేత మనకి ఇక్కడ ఉండేటువంటి మన ఆవరణలో అయినా సరే, మన కాలనీలో అయినా సరే, అలాగే ఇక్కడ ఉండేటువంటి చిన్నపిల్లలకైనా సరే, ఎవరికైనా సరే అంతా కూడా ఆ యొక్క దక్షిణామూర్తి అనుగ్రహం సంపూర్ణ సంపూర్ణంగా దొరకాలని చెప్పి వాళ్ళు సంకల్పం చేయడం, ఈ యొక్క దేవాలయ అభివృద్ధి కొరకు వెంటనే దక్షిణామూర్తి దేవాలయం కట్టించడం, ఆ యొక్క దక్షిణామూర్తి దేవాలయ సందర్భంగా ఆయనకి జరిగేటువంటి యొక్క పూజా కార్యక్రమాల్లో కానీ ఎటువంటివైనా సరే చక్కగా కూడా నిర్విఘ్నంగా చేస్తూ ఉంటారు. అలాగే మనకి ఇక్కడ విశేషంగా ఉండేటువంటి సంతాన విషయంలో మనకి ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు సంతాన విషయంలో చాలా విశేషం. మనకి ఇక్కడ స్వామివారికి ప్రతి నిత్యము కూడా అర్చనలు జరుగుతూ ఉంటాయి. ప్రతి మంగళవారం స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. అలాగే కదలి అభిషేకం కూడా స్వామివారికి విశేషంగా జరుగుతుంది. సంతాన విషయంలో ఏవైనా చిన్న చిన్న ఇబ్బందులున్నా సరే భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క స్వామివారి అభిషేకంలో పాల్గొని ఆ కదలి ప్రసాదాన్ని తీసుకుంటే గనక ఖచ్చితంగా సంతానం సంతాన యోగ్యం ఉంటుందని చెప్పి ఈ యొక్క ఇక్కడ ఉండేటువంటి భక్తుల నమ్మకం. అలాగే మనకి ఈ యొక్క దక్షిణామూర్తి దేవాలయంలో పిల్లలకైనా సరే పెద్దలకైనా సరే వాళ్ళకి జాతక రీత్యా ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం ఆనుకూల్యతా సిద్ధ్యర్థం ఈ యొక్క ఆదిత్యాది నవగ్రహాలన్నింటినీ కూడా ఎవరైతే దగ్గరుండి నడిపిస్తూ ఉంటారో ఆ యొక్క దేవతా స్వరూపమే శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామివారు. ఆ యొక్క మేధా దక్షిణామూర్తి స్వామివారికి కూడా ఇక్కడ విశేషంగా ప్రతి గురువారం కూడా కార్యక్రమాలు జరగడం జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క కార్యక్రమ విషయంలో కానీ జరిగేటువంటి యొక్క అర్చనలో కానీ ఎటువంటి లోటుపాట్లు లేకుండా అన్ని కూడా సమంగా జరుగుతుంటాయి. అలాగే మేధా దక్షిణామూర్తి స్వామివారికి భక్తులందరూ కూడా విశేషంగా పంచామృతాలతో పాటుగా స్వామివారికి శనగల మాల వేయడం విశేషం. దక్షిణామూర్తి స్వామి అంటే గురుస్వరూపం. అలాగే ఆ యొక్క దక్షిణామూర్తి స్వరూపానికి ప్రతి ఒక్కరూ కూడా ప్రతి గురువారం కూడా స్వామివారికి శనగల మాల వేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే శ్రీ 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 భువనేశ్వరీ దేవి అమ్మవారికి మనకి ఈ చుట్టుపక్కల ఎక్కడా లేని దేవాలయంలో విశేషంగా అమ్మవారికి ప్రతి అష్టమికి కూడా నవావరణార్చన చేయడం, శ్రీచక్రానికి నవావరణార్చన చేయడం ప్రారంభం చేశాము. అలాగే ఈ అర్చనలో విశేషంగా మనకి అమ్మవారికి సంబంధించినటువంటి కర్పూర వాటికలు ఆ యొక్క ప్రసాదం కింద ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రసాదం స్వీకరించడానికి కూడా భక్తులు చాలా మంది తరలి వస్తూ ఉంటారు. కాకపోతే మనకి ఏంటి అని అంటే ఈ ప్రతి మాసం కూడా అమ్మవారి అర్చన జరిగేటప్పుడు కేవలం ఈ యొక్క అర్చనా విధాన ప్రకారంగా అమ్మవారి యొక్క ప్రసాదం ఆరుగురికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ప్రసాదం ఒక సంవత్సరం మొదటి మాసం తీసుకుంటే మళ్ళీ వాళ్ళకి కూడా మళ్ళీ వచ్చే సంవత్సరానికే అవకాశం ఇచ్చేటట్టుగా మన దేవాలయ కమిటీ సభ్యులందరూ కూడా దానికి ఆమోదం పొంది ఈ యొక్క పూజా కార్యక్రమాలన్నిటికీ కూడా దగ్గరుండి చక్కగా అందరూ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే మన ఈ దేవాలయంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడున ప్రారంభం చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇంతై ఇంతకి అంతై అంతకి అంతంతై చాలా విశేషంగా అభివృద్ధి చెందుతూ ఉంది. కావున ఇలాగే భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క దేవాలయ అభివృద్ధికి పాత్రులవుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క దేవాలయ అభివృద్ధికైనా సరే, దేవాలయంలో జరిగేటువంటి పనులకైనా సరే, దేవాలయంలో జరిగేటువంటి పూజా కార్యక్రమాలకైనా సరే, ఫలానా వస్తువు అవసరం అండి అని అనగానే ఎవరైనా సరే మేమున్నాము ఇవ్వడానికి అని చెప్పి ముందుకొచ్చినటువంటి భక్తులకైనా సరే, ఈ యొక్క పని కావట్లేదయ్యా మనకని అనగానే ఇక్కడ ఉండేటువంటి కమిటీ సభ్యులంతా కూడా సహకరించడం, ఈ యొక్క సహకారం ఇలాగే ఎప్పుడూ కూడా ఎల్లవేళలా ఇస్తూ ఆ యొక్క శ్రీ భువనేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కమిటీ వాళ్ళకి, అలాగే భక్తులకి, ఇక్కడ ఉండేటువంటి యొక్క దేవాలయ ప్రాంగణంలో ఉండేటువంటి పరివారాన్ని అందరూ కూడా ప్రార్థనాపూర్వకంగా నమస్కారం చేసుకుంటూ అందరూ కూడా ఆ యొక్క భువనేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయ అభివృద్ధికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇట్లు మీ ఆలయ కమిటీ. స్వస్తి.